శ్రోతలారా, నిజానికి నిత్యము ఎంతో మందికి ఎన్నో కారణాల వల్ల తాము గడుపుతున్న జీవితాల నుండి పారిపోవాలని గాఢమైన సంకల్పం అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. అయితే ఆ సంకల్పం ఎంత తీవ్రంగా ఉన్నా దానిలో చెప్పుకోదగినంత స్థిరత్వం కుదరక వారి పారిపోకుండా అవే జీవితాల్లో కష్టపడుతూ ఉంటారు. ఇవాళ నేను వినిపించబోయే కథ ఆ కోణానికి చెందినదే. అయితే ఈ కథలో వ్యక్తి కూడా ఇష్టం లేని జీవితాన్ని గడుపుతూ ఉంటాడా, లేదంటే ఏదైనా నిర్ణయం తీసుకుంటాడా, ఆ నిర్ణయం ఎవరికైనా మంచి లేదా చెడు చేసిందా అనేది విందాం. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా కథలోకి? మొట్టమొదట అతన్ని పనికిరాని వెధవగా పిలిచి తిడుతూ శాపనార్థాలు పెట్టినది తండ్రి. ఏడవ తరగతిలో అత్యవసర మార్కులొచ్చినందుకు, క్లాస్ నోట్ పుస్తకాల్లో పెన్సిల్తో బొమ్మలు వేస్తున్నందుకు, ఆ పైన మూడేళ్లకి పదో తరగతిలో వచ్చిన సెకండ్ క్లాస్ దేనికి పనికిరాదు కాబట్టి ఇంట్లో ఉన్న మరో బంధువు ముందే తండ్రి పనికిరాని వెధవని మళ్లీ తిట్టాడు. ఆ బంధువు తండ్రికి వంతపాడాడు. ఆ వేసవి సెలవుల్లో ఇంటర్మీడియట్లో చేరకముందే గుంటూరులో ఐఐటి కోచింగ్లో చేర్పించారు. పది మందితో కలిసి ఒకే రూంలో ఉంటూ చదువుకోవడం, ఫిజిక్స్ కెమిస్ట్రీలలో అర్థం కాని ఫార్ములాలు, లెక్కల్లో బుర్ర తినేసే ఈక్వేషన్లు ఐఐటిలో పెడదామని చూశాడు తండ్రి. కానీ అది పనిచేయలేదు. ఎలానో వైజాగ్లో ఏదో ఇంజనీరింగ్ కాలేజ్లో సీటు వచ్చింది. తల్లి మాట ఏనాడు ఎలానూ పనిచేయదు ఆ ఇంట్లో. ఆవిడకి మొగుడు ఎంత చెప్తే అంత. పెళ్ళైన మూడేళ్లకే ఎంత నోరు మూసుకుని పడి ఉంటే అంత చల్లగా తన కాపురం సాగుతుందని ఆవిడ అర్థం చేసుకుంది. వైజాగ్ వెళ్తున్నందుకు తండ్రి లోపల ఏమనుకున్నాడో లేదో కానీ తల్లి పైకి ఏమీ అనకపోయినా లోపల ఏదో కాస్త బాధపడ్డట్టే కనిపించింది. ఈ వైజాగ్ ప్రయాణానికి అందరికన్నా సంతోషపడినవాడు అతనే. ఇంజనీరింగ్లో చేరుతున్నందుకు కాదు, ఇక ఈ రోజువారీ పనికిరాని వెధవ పిలుపు వినక్కర్లేదు. ఉన్న ఊర్లో తమ పేటలో అతను హీరో అయ్యాడు ఇంజనీరింగ్లో చేరినందుకు. కానీ ఇంట్లో ఐఐటి సీట్ తెచ్చుకోలేని పనికిరాని వెధవగానే మిగిలిపోయాడు. ఇన్నాళ్ళు కీ ఇచ్చి ఇంజనీరింగ్ చదువు అని పురిపెట్టి ఎక్కించారు తప్ప ఇది అతనికి నచ్చిందా లేదా అని ఎవరూ అడగలేదు. ఇష్టం లేని చదువు చదువుతూ అదే తనకి మంచిది అనుకుంటూ ఇష్టమైన బొమ్మలు వేయటం ఒక పక్క ప్రాక్టీస్ చేస్తూ ఎలానో ఇంజనీర్ అయ్యాడు. బొమ్మలు బాగా వేయటం నేర్చుకుని ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో పనిచేయాలని అనుకున్నాడు. కానీ తండ్రి పడనీయలేదు. ఇంజనీరింగ్ అయ్యాక అందరూ వెళ్తున్నారు కదా అని అదే దారిలో తాను కూడా ఓ రాయి వేసి ఎలానో ఎంఎస్ కోసం అమెరికా చేరుకున్నాడు. మరో ఐదేళ్లకి అక్కడ చదువైపోయి వీసాల కసరత్తులు చేసి ఒక ఉద్యోగం అంటూ వచ్చాక దేశం వెళ్ళి తండ్రి చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
బహుశా కొత్త జీవితం బాగుంటుందనుకున్నాడు. మానవ సంబంధాలు ఎప్పటికీ స్వార్థంతో కూడుకున్నవని తెలియలేదు. ఆవిడగారికి అమెరికా వచ్చిన ఆరు వారాల్లోనే తెలిసిపోయింది మొగుణ్ణి ఎలా ఆడించాలో. ఆవిడ అత్తారింట్లో ఉన్న రెండు వారాల్లో చూచాయిగా విన్నదే తన మొగుడు దేనికి పనికిరాని వెధవ. నిత్యం రుసరుసలాడే మామగారు చెప్పినట్టు ఈ వెధవకి పెళ్ళెక్కడ రిజిస్టర్ చేయించాలో, రెవెన్యూ స్టాంప్ ఎక్కడ కొనాలో కూడా తెలీదు. కూరల మార్కెట్లో వంకాయలు బెండకాయలు కూడా ఏరలేడు. మరికొన్నాళ్లకి అతని అవసరం వచ్చింది అందరికీ. అతనే ఇంటికి పెద్ద కాబట్టి. చెల్లెళ్ల పెళ్ళిళ్ళు, బావగార్ల రిక్వెస్ట్ డిమాండ్లు, తండ్రి కొత్తగా నేర్చుకున్న ఇన్వెస్ట్మెంట్ హాబీకి కావలసిన డబ్బులు. అతనేమీ తనకంటూ మిగుల్చుకోలేదు. ఈలోపు అతనికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. వాళ్ళు పెరిగే రోజుల నుంచి అమ్మ నోట్లోంచి నిరంతరం వచ్చి వినే పదం మీ నాన్న ఒక దద్దమ్మ. వంట చేయడం కూడా రాదు. డబ్బులు ఎప్పుడూ లేవని చెప్పడమే తప్ప ఏదో రకంగా రెండో సంపాదన చూసుకుందామని లేదు. పిల్లలకి కనీసం ఖరీదైన బట్టలైనా కొనలేడు. ఉన్నది ఒకటే డొక్కు టయోటా కారు. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా తల్లి తండ్రి అత్తామామల్ని ఎవ్వర్నీ కూడా చూడ్డానికి అమెరికా తీసుకురాలేదు. పురుళ్ళకి కానీ మరో దానికి కానీ. వాళ్ళని తీసుకురావాలంటే ఖర్చులవుతాయని, ఆ అప్పులు తాను కట్టుకోలేనని అతను చెప్పాక కూడా ఈ సాధింపు తప్పలేదు. కానీ అతనో చేతకాని దద్దమ్మ అనేది ప్రస్ఫుటంగా అందరికీ తెలిసింది. ఏళ్లు గడిచాక ఎవరి కుటుంబాల్లో వాళ్ళున్నారు. అత్తగారి వైపు కూడా అతను ఏదో చేయగలిగిన సహాయం చేశాడు. తల్లి తండ్రి రెండేళ్ల క్రితమే పోయినప్పుడు వాళ్ళ చివరి కర్మలు చేసి వచ్చాక అతనికి మరోసారి దేశం వెళ్లే పనిలేదని స్పష్టమైంది. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం ఎవరో పిలిచారు వాళ్ళమ్మాయి బర్త్ డే పార్టీకి రమ్మని. అతనికి వెళ్లాలని లేక మీరు వెళ్ళిరండన్నాడు భార్యాపిల్లలను. జీవితంలో ఒక్క సరదా లేదు, ఉత్త దద్దమ్మ అంటూ ఆవిడ దెప్పింది. ఇప్పుడు ఈ పిల్లలను తను డ్రైవ్ చేసుకుని తీసుకువెళ్లాల్సి వచ్చేసరికి. అబ్బా డాడీ you are useless అన్నారు తొమ్మిది పదేళ్ల కూతుళ్ళిద్దరూ. మొదటిసారి వాళ్లకీ తెలిసినట్టుంది తండ్రి ఎవరో. వాళ్ళు వెళ్ళాక సోఫాలో జారపడి కళ్ళు మూసుకున్నాడు. వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చేసరికి రాత్రి ఎనిమిది దాటుతుంది. పనికిరాని వెధవ, దద్దమ్మ, ఇప్పుడు యూజ్లెస్. ఇదే పదం అతను మొదట విన్నది తండ్రి నోట, తర్వాత భార్య నోట, ఆ పైన అనేక మంది నోట. ఇప్పుడు పిల్లలు అదే అంటున్నారు. నోరు, భాష, రంగు, రూపు మారాయి గాని పదం అదే, అర్థం అదే. నీరసంగా నవ్వుకున్నాడు. తాను పుట్టడమే ఒక తప్పు. తల్లి తండ్రి ఒక రాత్రి సుఖం కోరుకున్నప్పుడు అది తాను పుట్టడానికి కారణం కావడం తన తప్పు. తనకి బొమ్మలు వేసుకోవడం ఇష్టమైతే తప్పు. ఐఐటిలో సీటు రాకపోవడం తప్పు. వైజాగ్లో పనికిరాని చదువు తప్పే. తల్లిదండ్రులకి వాళ్ళు పోయేదాకా డబ్బు సహాయం చేసినా అమెరికా తీసుకురాలేకపోవడం తన చేతకానితనం.
అందరికీ కావాల్సినంత డబ్బు తన దగ్గర లేకపోవటం తన పనికిరానితనం. చెల్లెళ్ళకి బావగార్లకి సహాయం చేసినా అత్తగారికి మామగారికి తగినంత సహాయం చేయలేనందుకు తానో దద్దమ్మ. అందరూ అమెరికా కొడుకుల్లా మూన్ లైటింగ్ చేసి ఇండియాలో అపార్ట్మెంట్లు కొనలేనందుకు తండ్రికి చివరిదాకా తనొక పనికిరాని వెధవే. కనీసం ఎవరింటికైనా వెళ్తే హలో హలో అనడం తప్ప రాజకీయాలు, సినిమాలు, కథలో కాకరకాయలో ఏదీ తాను మాట్లాడలేడు. అందరూ గలగలా మాట్లాడుతుంటే కళ్ళు చెవులు అప్పగించటమే తనకు చేతనవును. అక్కడికి మిగతా అమ్మలక్కలు అన్నారట కూడా ఈవిడతో, మీ ఆయన నోరు మెదపడే అని. ఈవిడ తర్వాత చెప్పింది, మీరింత దద్దమ్మ అనుకోలేదు అని జోడిస్తూ. నిజమే కదా, తానెవరికీ ఎందుకు పనికిరాడు. కీ ఇచ్చే బొమ్మలాగా ఆడగలడు. ఆ బొమ్మలో స్ప్రింగ్ కాని పాడైతే లేదా దాంట్లో బ్యాటరీలు వేసేవారు లేకపోతే తాను నిజంగానే పనికిరానివాడే. తనకి ఉన్న ఒకే ఒక భరోసా ఉద్యోగం వచ్చిన కొత్తల్లో తీసుకున్న మిలియన్ డాలర్ల జీవిత బీమా. ఏనుగు బతికినా వెయ్యే చచ్చినా వెయ్యే అనే సామెత ఉంది. కానీ తనలాంటి మనుషులకి చస్తేనే విలువ ఎక్కువ బతికున్నప్పటికన్నా. చూచాయిగా ఏదో అర్థమైనట్లనిపించి చిన్నగా కునుకు. సాయంత్రం ఐదింటికి మెలకువ వచ్చింది. బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని ఫ్రెష్ అయ్యాక ఎయిర్ బ్యాగ్లో ఒక రెండు జతల బట్టలు, పాస్పోర్ట్, ఉన్న వాటిలో తన bank credit card, green card, cell phone, ఇంట్లో ఎమర్జెన్సీకి దాచిపెట్టిన ఆరు వందల క్యాష్ పట్టుకొని బయటికి వచ్చాడు. తలుపు జాగ్రత్తగా లాక్ చేసి ఊబర్కి ఫోన్ చేశాడు ఎయిర్పోర్ట్ కని. అదొచ్చే లోపున ఫోన్ లొకేషన్, షేర్ లొకేషన్ అన్నీ క్యాన్సిల్ చేసి భార్య ఫోన్ బ్లాక్ చేశాడు. మిగిలినది వాట్సాప్. దాంతోపాటు ఫోన్లో ఉన్న పేమెంట్ కార్డులన్నీ డిలీట్ చేశాడు. ఊబర్ టాక్సీ బయలుదేరాక మిగతా ఫోన్ మొత్తం క్లీన్ చేసి డ్రైవర్తో ఎయిర్పోర్ట్కి కాదు గ్రేహౌండ్ బస్ స్టాండ్కి పోవాలని చెప్పాడు. ఊబర్ డ్రైవర్ క్యాష్ ఇచ్చాక ఉన్న ఊరు నుండి డెట్రాయిట్కి బస్సు పట్టుకున్నాడు. ఎనిమిది గంటల ప్రయాణం. ఫోన్లో ఉన్న తన ఆఫీస్ మేనేజర్ నెంబర్కి మెసేజ్ పెడదామా అని ఒక్క క్షణం ఆలోచించాడు. కానీ అది అనవసరం. వాళ్ళు ఎలాగా ఇంటికి ఫోన్ చేసి కనుక్కుంటారు. ఫోన్ ఫ్యాక్టరీ రీసెట్ చేసి సిమ్ కార్డ్ తీసి ట్రాష్లో పడేశాడు. ఎనిమిదింటికి ఇంటికొచ్చిన అమ్మగారికి పిల్లలకి తండ్రి కనపడలేదు. పిల్లలకి పార్టీలో వారికి ఇచ్చిన గిఫ్ట్లు తండ్రికి చూపించాలని ఉంది కానీ ఆయన తమ కూడా రానందుకు మొహం మాడ్చుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. అమ్మగారు ఈయన ఎక్కడికో నడకకు బయలుదేరి ఉంటాడనుకొని ఒక మెసేజ్ పంపి బట్టలు మార్చుకుని టీవీ చూడ్డంలో నిమగ్నమైంది. ఈవిడ పంపిన మెసేజ్కి సమాధానం రావడం లేదు. వాయిస్ కాల్కి కూడా ఎవరూ ఆన్సర్ చేస్తున్నట్టు లేదు. ఈ చేతకాని దద్దమ్మ ఫోన్ కానీ పోగొట్టుకున్నాడా రాత్రి పదకొండింటికి కూడా దద్దమ్మ ఆచూకీ ఎక్కడా తెలియలేదు. ఇక తెలుసున్న వాళ్ళందరికీ ఫోన్ చేసింది ఆవిడ. మర్నాటి దాకా చూసి పోలీస్ రిపోర్ట్ ఇవ్వొచ్చని అందరూ సలహా ఇచ్చాక ఆవిడ ఇంట్లో, గరాజ్లో, బయట యార్డ్లో మరోసారి చూసి మొగుడు ఎక్కడా లేడని నిర్ధారించుకున్నాక నిద్రకి ఉపక్రమించింది. మనసులో కొంచెం భయపడినా. డెట్రాయిట్లో బస్ దిగిన అతను ఏటీఎం దగ్గరికెళ్ళి ఐదు వేల క్యాష్ తీశాడు. దాంతో ఇండియాకి టికెట్ కొనుక్కొని విమానం ఎక్కే సమయానికి అమ్మగారు తన స్నేహితులతో వెళ్లి పోలీసులతో మాట్లాడుతోంది ఈయన కనిపించకపోవడం గురించి. రెండు రోజులు పోయాక తెలిసింది ఈయన క్రెడిట్ కార్డ్ డెట్రాయిట్లో వాడబడిందని. ఎయిర్ లైన్స్ రికార్డుల ప్రకారం ఈయన ఢిల్లీ, ఇండియా వెళ్ళాడు. అలా పోలీసులు చెప్పాక మనసు కుదుట పడింది. ఏదో ఎమర్జెన్సీ వల్ల వెళ్ళాడేమో, ఎలాగా రెండు వారాల్లో వచ్చేస్తాడని. ఇది ఇంక తమ పరిధిలోకి రాదు కనుక అమెరికా పోలీసులు కేసు క్లోజ్ చేసి చేతులు దులుపుకున్నారు. మరో మూడు రోజులకి ఆమె తెలిసిన విషయం అతను ఇండియా వెళ్ళినట్టు అక్కడ ఎవరికీ తెలియదట. చెల్లెళ్ళకు గాని బావలకు గాని ఎవరికీ చెప్పలేదు. ఢిల్లీలో తమకు తెలిసిన వారెవరూ లేరు. ఎందుకెళ్లాడో తెలియదు. చెల్లెళ్ళు తమ వదిన చెప్పినట్టు అక్కడ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. రెండు వారాలు గడిచేసరికి అమ్మగారికి కంగారెక్కువై ఇండియాకు వచ్చింది పిల్లలతో. బిలియన్కి భయపడి ఉన్న జనాభా ఒక ఇండియాని పట్టుకోవడం అంత సులభం కాదని, దానికి టైం పడుతుందని పోలీసులు నచ్చ చెప్పాక పిల్లలు ఆవిడ ఓ రోజు ఏడ్చారు. అప్పుడు తెలిసి వచ్చిన జీవిత సత్యం ఏమిటంటే ఆవిడ పిల్లలు అమెరికా వెళ్ళిపోవడమే మంచిది. ఇక్కడ ఉండలేరు. ఉన్నా ఎక్కడుండాలి, ఏం చేయాలి, ఎవరున్నారు అనే ప్రశ్నలు వస్తున్నాయి. అలా అమ్మగారు పిల్లలతో అమెరికా వచ్చేసింది. మరో నెలకి లాయర్ని పట్టుకొని సంప్రదిస్తే ఆయన చెప్పాడు, ఎలాగో ఒకలాగో ఒక సర్టిఫికేట్ సంపాదిస్తే అవును ఆయన పోయినట్టే, తాను ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పించగలడు నయానో భయానో. కొంచెం బెదురు వణుకు పుట్టుకొచ్చాయి ఆవిడకు. మరో నెల చూసి స్నేహితుల్లో అనబడే వారందరికీ చెప్పాక మరోసారి ఇండియాకు వచ్చి కొంత ఖర్చు పెట్టి ఓ సర్టిఫికేట్ సంపాదించింది తమ్ముళ్ల సహాయంతో. దాంతో అమెరికన్ లాయర్ కథ నడిపి ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పించాడు. అదే సర్టిఫికేట్ చూసి తమ ఆఫీస్లో మనిషి పోయినందుకు అమెరికా కంపెనీ విచారించి మరికొంత డబ్బిచ్చింది. అమ్మగారు పిల్లలు అలా సెటిల్ అయిపోయారు. అమెరికాలో ఉన్నప్పుడు అతను పంపిన డాలర్లు తండ్రికి తల్లికి బతుకున్నంతకాలం బాగానే పనికి వచ్చాయి. చెల్లెళ్ళు బావగార్లు బాగుపడ్డారని చెప్పుకోవాల్సిందే ఆయన చేసిన సహాయంతో. భార్య పిల్లలకి కూడా ఆయన ఇన్సూరెన్స్ డబ్బులు పనికి వచ్చాయి. అమెరికన్ కంపెనీలో ఆయన పనికి వచ్చినట్టే కనుక ఆయన పదిహేనేళ్లకి పైన ఒకే చోట పనిచేయగలిగాడు. పనికిరాని వెధవగా జీవితమంతా పిలువబడిన అతను ఢిల్లీలో దిగాక ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. ఎవరైనా అతనిని నోరెత్తినిస్తే కదా ఎప్పుడైనా కనీసం ఆయన మనసులో ఏముందో తెలుసుకోవడానికి. అయితే అతను వెళ్ళిపోయిన తర్వాత అవసరార్థం ఆయన డెత్ సర్టిఫికేట్ సృష్టించిన భార్య మాత్రం ఇప్పటికీ నుదుట మీద బొట్టు పెట్టుకునే ఉంది. ఈ కథ ఇక్కడితో సమాప్తం.